తెలంగాణలో మంత్రివర్గ విస్తరణపై సస్పెన్స్ వీడటం లేదు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయినా మంత్రివర్గ విస్తరణపై మాత్రం ఎంతకు ఓ క్లారిటీ రావడం లేదు. మొన్నటి వరకు ఆషాఢం శ్రావణం అన్న నేతలు ఇప్పుడు ముహూర్తాన్ని సంక్రాంతికి మార్చేశారు. మొన్నటికి మొన్న మహారాష్ట్ర ఎన్నికలు ముగియడంతో రేపో మాపో విస్తరణ ఉంటుందని జోరుగా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మంత్రివర్గ విస్తరణకు అనేక అడ్డంకులు ఉన్నాయని, అందుకే సంక్రాంతికి వాయిదా పడినట్లు గాంధీభవన్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
తెలంగాణ కేబినెట్ విస్తరణ మళ్లీ వాయిదా పడింది. సంక్రాంతి పండుగ తర్వాతే కేబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుందని పార్టీ హైకమాండ్ సిగ్నల్ ఇచ్చినట్లు గాంధీభవన్ వర్గాలు చెబుతున్నాయి. సంక్రాంతి పండుగ తర్వాత కేబినెట్ విస్తరణ పాటు నామినేటెడ్ పదవులు, పీసీసీ కార్యవర్గ పదవులు కూడా భర్తీ చేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. దీనికి సంబంధించిన షార్ట్ లిస్ట్ ప్రాథమికంగా రెడీ అయిందని, ఫైనల్ లిస్టు సంక్రాంతి పండుగకి రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ విస్తరణతో పాటు అన్ని రకాల పదవులను అప్పుడే భర్తీ చేయనున్నట్టు సమాచారం. తెలంగాణలో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే ఏడాది పూర్తయిన రెండో ఏడాది నడుస్తోంది. ఇప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి సహా మరో పదకొండు మంది మంత్రులతోనే రేవంత్ సర్కార్ నడుస్తోంది. ఇంకా మరో ఆరుగురికి కేబినెట్లో అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్లిన ప్రతిసారి కేబినెట్ విస్తరణ జరుగుతుందని జోరుగా ప్రచారం జరిగింది. అయితే ఇన్నాళ్లు ఇతర రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా Congress హైకమాండ్ ఆ దిశగా అడుగులు వేయలేదు. కొత్త ఏడాదిలో సరికొత్త జోష్తో తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిస్తానని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సీఎం ప్రకటనకు తగినట్లుగానే సంక్రాంతి పండుగ వరకు కేబినెట్ విస్తరణ కోసం తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా ఆలోచిస్తోంది. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ముగిసిపోవడంతో కేబినెట్ విస్తరణపై Congress హైకమాండ్ కూడా ఫోకస్ పెట్టింది. దీంతో తెలంగాణ Congress రాజకీయం ఢిల్లీకి చేరింది. కేబినెట్లో కొత్త ముఖాల జాబితా షార్ట్ లిస్ట్ చేసుకుని ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ఢిల్లీలో అధిష్టానం ముందు ఉంచారు. దీనిపై రాహుల్ గాంధీని ఇప్పటికే కలిసి కేబినెట్ విస్తరణపై చర్చించారు. తమ అనుచరులకు కేబినెట్ బెర్తులు ఇవ్వాలని అటు రేవంత్ రెడ్డి, ఇటు భట్టి విక్రమార్క పార్టీ హైకమాండ్కి విజ్ఞప్తి చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మళ్లీ ఓసారి చర్చించి ఫైనల్గా నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం.
సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్లో పదకొండు మంది మంత్రులుండగా ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు మాత్రం ప్రాతినిధ్యం దక్కలేదు. ఎమ్మెల్యేల సంఖ్య ప్రకారం ఇంకా ఆరుగురు కొత్త వారికి కేబినెట్లో చోటుకు అవకాశం ఉంది. దీంతో ఖచ్చితంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల వారికి కేబినెట్ విస్తరణలో బెర్త్ ఖచ్చితంగా దక్కే అవకాశం ఉంది. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు మంత్రి పదవులతో పాటు మిగిలిన మరో రెండు పదవులు ఎవరికి ఏ జిల్లాకు దక్కుతాయో ఉత్కంఠ తెలంగాణ Congress పార్టీలో నెలకొంది. నిజామాబాద్ జిల్లా నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలో గడ్డం వివేక్ సోదరుల్లో ఎవరో ఒకరికి ఛాన్స్ ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారట. అటు రంగారెడ్డి జిల్లా కోటాలో మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మధ్య పోటీ తీవ్రంగా ఉండడంతో ఒకరిని ఎంపిక చేస్తారని అంతా అనుకున్నారు. కానీ నల్గొండ విషయానికి వచ్చేసరికి అసలు సమస్య మొదలైందట. నల్గొండలో ఇప్పటికే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. దాంతో బీసీ లేదా ఎస్టీ నేతకు మంత్రి పదవి ఇవ్వాలని యోచిస్తున్నారట. కానీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాత్రం మంత్రి పదవి తనకే ఇవ్వాలని బెట్టు చేస్తున్నట్టు సమాచారం. గతంలో Congress పార్టీ అధికారంలోకి రాగానే తనను మంత్రిని చేస్తామని హామీ ఇచ్చారని, ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని గుర్తు చేస్తున్నట్లు తెలిసింది. అయితే కేబినెట్ విస్తరణలో మిగిలిన మంత్రి పదవుల భర్తీతో పాటు ఇప్పుడున్న కొంతమంది మంత్రుల శాఖలు మార్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. కేబినెట్ విస్తరణతో పాటు ఇప్పటికే ఖాళీగా ఉన్న డిప్యూటీ స్పీకర్, ప్రభుత్వ చీఫ్ విప్ పోస్టులను కూడా భర్తీ చేస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. త్వరలోనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎన్నికల్లో లాభం జరుగుతుందని పార్టీ హైకమాండ్ భావిస్తోందట. అందుకే సంక్రాంతి తర్వాత మంత్రివర్గ విస్తరణ చేపట్టాలని పార్టీ హైకమాండ్ భావిస్తోందట.